ఒక గ్రామంలో ఒక శ్రీమంతుడు ఉండేవాడు. అతను ఆ గ్రామంలో ఒక పెద్ద రామాలయాన్ని నిర్మించాడు. నిత్య పూజలు చేయడానికి ఒక పూజారిని కూడా నియమించాడు. అక్కడితో ఆగక మందిరంలో జరిగే పండుగలు, ఊరేగింపులు మొదలైన వాటికి వెయ్యి ఖర్చుల నిమిత్తం కొంత పొలాన్ని, ఒక మంచి పళ్ళ తోటను ఏర్పాటు చేశాడు. మందిరం పరిసరాలలో తిరిగే నిరుపేదలకు, ఆకలిగా ఉన్నవారికి అన్నదానం ఏర్పాట్లు కూడా చేశాడు. సాధు సంతులు వస్తే వారి కొన్ని రోజులు ఉండేలా సౌకర్యాలను కూడా కలిగించాడు. ఇన్ని చేసిన తర్వాత ఆ పనులన్నింటినీ పర్యవేక్షించే వ్యక్తి ఒకడు అవసరమయ్యాడు. మందిరానికి సమకూరిన సాధన సంపద చూసి తాము ఇక్కడ పర్యవేక్షకులుగా చేరడానికి అనేక మంది పోటీ పడేవారు. కానీ శ్రీమంతుడు వారందరినీ ఏదో ఒక వంకబెట్టి తప్పిపించేవాడు. యోగ్యుడైన మంచి వ్యక్తిని తానే ఎంపిక చేసుకుంటానని చెప్పేవాడు. ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు అనేక మంది మందిరానికి వచ్చి దైవ దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవారు. ఆ శ్రీమంతుడు మందిరానికి ఎదురుగున్న తన ఇంటి మేడపై కూర్చొని వచ్చే పై వారిని చూస్తూ ఉండేవాడు. ఒక రోజున చిరిగిన బట్టలతో ఒక నిరుపేద యువకుడు దైవ దర్శనం కోసం వచ్చాడు. లోపలికి వెళ్ళబోతుంటే అక్కడున్నవారు లోపలికి రానివ్వకుండా ఆపారు. నిరాశతో అతను తిరిగి వెళ్తుండగా శ్రీమంతుడు ఆ యువకునికి పిలిచి దగ్గరకు రమ్మన్నాడు. ఆ యువకుడు రాగానే, ఈ మందిరానికి ఒక పర్యవేక్షణ అధికారి కావాలి, నీవు పని చేస్తావా అని అడిగాడు. యువకుడు ఎంతో ఆశ్చర్యంతో, దేవుని దర్శనానికే అనుమతి లేదు, నాకా అంత గొప్ప పనిని అప్పగిస్తారా అని అడిగాడు. నీకు ఆ పని నేను ఇప్పిస్తాను. అతన్ని తీసుకెళ్లి ఆలయ అధికారికి చెప్పి పనిలో పెట్టాడు. అతను అనుమానంతో ఎవరు అతను అని అడిగాడు. ఆలయ అధికారిని ఆయన ఈ ఆలయం కట్టించిన శ్రీమంతుడని చెప్పారు. వెంటనే ఆ వ్యక్తి ఆయన దగ్గరకు వెళ్ళి, స్వామి, నాలో ఏం చూసి ఈ పని కల్పించారు? అప్పుడు ఆ శ్రీమంతుడు, నాకు నీలాంటి ఉత్తములే ఆ పనిని నిజాయితీగా నిర్వహించగలడన్నాడు. అర్థం కాలేదు స్వామి, అందర్నీ వదిలిపెట్టి నన్నే ఎందుకు ఆ పనికి ఎంపిక చేశారని ఆ యువకుడు మళ్ళీ ప్రశ్నించాడు. అందుకు ఆ శ్రీమంతుడు, నేను ఎన్నో రోజులు బట్టి చూస్తున్నాను, గుడికెళ్లే దారిలో ఒక రాయి బయటకు వచ్చి మొనతేలి ఉంది. అనేక మంది ఆ మనకు కొట్టుకొని క్రింద పడిపోతున్నారు. కొందరికి గాయమైంది. అయినా అందరూ దాన్ని అలా వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇందాక నిన్ను చూశాను, నీకు అక్కడ దెబ్బ తగలలేదు, అసలు తాకనే లేదు. అయినా ఆ రాయి వల్ల అందరికీ ఇబ్బంది కలుగుతుందని దాన్ని సమూలంగా కొట్టి బయట పారేశావు. తర్వాత అక్కడ ఏర్పడ గొయ్యని పూడ్చేశావు. ఈ గుణమే నాకు కావాల్సిందని చెప్పాడు. నేను చేసిన పనిలో పెద్ద గొప్పేముంది, దానినే మంచితనం అంటారా అని ఆ యువకుడు మళ్ళీ అడిగాడు. పది మందికి ఉపయోగపడే ఏ పనినైనా తనదిగా భావించి ఎవరు చేస్తారో వారే మంచివారు. అందుకే ఈ దేవాలయ నిర్వహణ బాధ్యత నీకు అప్పగిస్తున్నానని అన్నాడు. ఆ వ్యక్తి జై శ్రీరామ్ అంటూ ఆయన కాళ్ల మీద పడబోతే అతన్ని ఆపి sri ramalila అన్నాడు.